నమ్మినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతున్నది. యేసు ప్రభు చెప్పిన ఆజ్ఞ ఏమిటి? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. కాబట్టి యేసు నమ్మిన బిడ్డలు వాళ్ళందరూ కూడా అనేక ప్రాంతాలకు వెళ్ళి యేసు ద్వారానే రక్షణ ఉన్నది, యేసు ద్వారానే మోక్షం ఉన్నది, యేసు ద్వారానే ఆత్మకు మనకు నెమ్మది ఉన్నది, సమాధానం ఉన్నది, మన ఆత్మకి శాశ్వతమైనటువంటి ఆ మోక్ష మార్గం అనేది లభిస్తున్నది అని దేవుని బిడ్డలు ప్రేరేపించబడి వాక్యాన్ని అనేక ప్రాంతాల్లో, పట్టణాల్లో, గ్రామాల్లో, రాష్ట్రాల్లో, దేశాల్లో, కొండ ప్రాంతాల్లో అనేక మంది ప్రజలకి ఆయన ప్రేమను బట్టి తెలియజేస్తా ఉన్నారు. అయితే చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అపార్థం చేసుకున్నటువంటి వాళ్ళు, దేవుని సరిగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని బిడ్డలు రాళ్ళతో కొట్టి చంపుతున్నారు. ఇది మీకు న్యాయమా? ఇది మీకు ధర్మమా? దేవుడు లోకమును ఎంతో ప్రేమించి